మన ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిండికే ఏం కాదురాబాయ్, ఎవడు ఏం చేస్తాడో చూద్దాం రాబాయ్, తాడో పేడో తెలుసుకుందాం. అయితే ఆ కూర లేకపోతే తోటకూర, మొత్తానికైతే ఏదో కూర కావాలి మధ్యాహ్నం తినడానికైనా రాత్రికైనా. గదే పరిస్థితి ఏర్పడ్డది ఈ తెలంగాణలో. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేరుస్తా అని చెప్పి కనీసం ఇవ్వకపోగా 420 రోజులు దాటినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలన్నీ సమస్య వలయంలో కొట్టుకుమిట్టాడుతుంటే, ఓ పక్కన గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరుగుతూ, మరో పక్కన రైతుల ఆత్మహత్య కొనసాగుతూ, ఇంకో పక్కన ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడుతూ, ఇంకో పక్కన నిరుద్యోగులు వాళ్ళ కళ్ళల్లో వత్తులేసుకుని ఎదురు చూస్తున్న పరిస్థితి, ఇంకో పక్కన వీటన్నింటి గురించి మాట్లాడితే జర్నలిజం అనబడే మా మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. సో ప్రాక్టికల్ గా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళొక్కసారి ఉద్యమ నేత గొంతుకై కదిలిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా ఒక బలం వచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. జనం కోసం జనం గోసపడుతుర్రు, వాస్తవం ఇది. గోసబట్టుడు కాదు, భిక్ష ఆటనే యేసుడు ఒకటే తక్కువ ఉన్నది మాకు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత బిడ్డలు భిక్ష ఆటను చేసుడు ఒకటే తక్కువ ఉన్నది. ఆల్మోస్ట్ అన్ని పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ఒకటా రెండా అని చెప్పడానికి లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలు భిక్ష ఆటం చేసుడు తప్ప అదొక్కటే తక్కువ ఉన్నది. ఇక మిగతా అన్నీ జరిగిపోతున్నాయి తెలంగాణలో. అన్ని కష్టాలు అనుభవిస్తున్నారు ఈ తెలంగాణ. రియల్ ఎస్టేట్ పడిపోయి రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యక్తులు ఆత్మహత్య చేసుకున్న పరిణామం చూస్తామా? వ్యవసాయంలో రైతుల పరిస్థితి అదేనా? చదువుకో బిడ్డ సాగనంతే అక్కడికి పోయి ఫుడ్ పాయిజన్ అవుతున్న పరిస్థితులేనా? బతుకు భారం కోసం పట్నం కచ్చి ఏదో పని చేసుకుందాం అంటే ఆటో డ్రైవర్ల జీవితాలు అనగానే ఏ వర్గం బాగున్నదండి? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ వర్గం బాగున్నది అంటే ఏం మాట్లాడుకుందాం మనం? ఇక్కడ రెండే వర్గాలు బాగున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవులు అనుభవించే వాళ్ళు, దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ పదవులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ చుట్టూ ఉండే సైన్యం తప్ప ఇంకెవ్వరు కూడా బాగుపడ్డ దాఖలాలు లేవు. నేను చెప్తున్నా కదా, తెలంగాణను ఆగం చేస్తుర్రు. అన్నీ చూస్తున్నా, మన బలమేందో చూపిద్దాం. ఫిబ్రవరి నెలాఖరులో భారీ బహిరంగ సభ పెట్టుకుందాం. మబ్బు పోతుంది, ప్రజలకు అర్థమవుతున్నది. రైతు భరోసా ఇస్తాడో ఇయ్యడో దేవుడి కెరక. అప్పుడే కరెంటు కోతలు, నీటి బాధలు, గురుకులాలలో పిల్లలు బాధపడుతుర్రు. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మన బిడ్డే. అందరికీ న్యాయం జరిగే వరకు కొట్లాడాలి. తెలంగాణకు రక్షకులం మనమే. ప్రజలు మనల్నే కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పోలింగ్ లోను మనకే మెజార్టీ. తెలంగాణ శక్తి ఏందో చూపించాలి. నేను కొడితే మామూలుగా ఉండదు. జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలతో కేసీఆర్ మౌనంగా ఉన్న రాష్ట్రంలోని పరిస్థితులను గంభీర్యంగా చూస్తున్నా. ఏడాది కాంగ్రెస్ పాలనలో ప్రజలెవరూ సంతోషంగా లేరు. నమ్ము ఓట్లేసిన జనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. కొంత టైం ఇద్దాం అని ఇన్నాళ్ళు ఎదురు చూస్తా. ఏడాది దాటిన ప్రభుత్వ తీరులో మార్పు రాలేదు. కరెంటు కోతలు, నీటి బాధలు, గురుకులాలలో విద్యార్థుల అవస్థలు ఇక సహించేది లేదు. ప్రజల తరపున కొట్లాడిందే తెలంగాణ శక్తి ఏందో చూపించాల్సిందే. లేదంటే ఇంకా ఘోరం జరిగేలా ఉంది. న్యాయం జరగాలంటే ఎవరు కొట్లాడే వాళ్ళు లేరని మనమే కొట్లాడాలన్నారు. ప్రాణం పోయినా తెలంగాణకు రక్షకులు మనమే అంటూ శ్రేణులకు కేసీఆర్ పిలుపునిచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన పరిణామాలన్నీ కూడా మనం చూస్తాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామాలలో ఒక్కొక్క అంశాన్ని కూడా నేను చెప్తా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక సింహం బయటికి వస్తే వేట మొదలవుతుంది.
అవినీతి పరులలో గుండెలలో రైళ్లు మొదలుతాయి. ఏంది పరిపాలన చక్కగా చేయకపోతే వాళ్లకు మూత మోగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీది అధికారం నాది అని కాదు, అధికారం కాంగ్రెస్ పార్టీ పేరుకు మాత్రమే ఉంది. కానీ దూదుంబి మోగించేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికీ లిటరల్గా అదే జరుగుతుంది, లిటరల్గా గదే జరుగుతుంది ఈ తెలంగాణలో. పేరుకే కాంగ్రెస్ పార్టీ అంటున్నారు కానీ కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా దగ్గర రానిచ్చే పరిస్థితి లేదు తెలంగాణలో. ఎటువైపు చూసినా ఏ దిక్కు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లేలా తెలంగాణ ముక్త కంఠంతోని ఒక స్వరమై జై తెలంగాణ అనే నినాదంతోని నా తెలంగాణ నాకు శ్రీరామ రక్ష ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్టుగా మరో పోరాటం తప్పదు అంటూ తెలంగాణ ఉద్యమం మళ్ళా మొదలవుతున్నది. అది కేసీఆర్ సారథ్యంలో తెలంగాణలో మరో పోరాటం రాబోతున్నది. ఇక్కడ మేధావులు మౌనంగా ఉండిపోయారు, ఇక్కడ ప్రజా సంఘాలు కూడా గొంతుక మౌనంగా మారిపోయింది. దాంతోపాటు చాలా మంది కూడా మౌనంగా మారిపోయిన పరిస్థితి. ఏది కుక్కగాక బిస్కెట్ ఇస్తే ఏ విధంగా అయిపోతుందో వీళ్ళ బతుకు కూడా అయిపోయింది, గదే అయిపోయింది తెలంగాణలో. వాళ్ళకి పదవులు వచ్చినాయి, సైలెంట్గా ఉన్నారు. తెలంగాణ ఆగమైపోయినా పర్వాలేదు, గురుకులాలలో వాళ్ళ బిడ్డలు చచ్చిపోయినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళ బిడ్డలు కాదు కదండి. అప్పుడంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది, ఎట్లా గద్దె దింపాలి మమ్మల్ని, దేకెటోళ్ళు లేడు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక దేకి ఏమైనా ఎమ్మెల్సీ పదవులు ఇచ్చిండు అనే కాడికి వచ్చింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవాలు తెలుసుకోవాలి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇప్పటికిప్పుడు జరుగుతున్న ఈ ఘోరం అని నేను చెప్పట్లే. 365 రోజులు కాదు, 420 రోజులు అయిపోయినాయండి. ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది, దాంట్లో ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది, ఒకటి ఎన్నికల ఇయర్గా వెళ్ళిపోతుంది, దాంతోపాటు 3 సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఇంకొక హైలైట్ విచిత్రం చెప్పనా, 2 సంవత్సరం ఇంకొక సంవత్సరం పాటు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేయదు. దీంట్లో బాండ్ రాసియచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అదో 2 నెలలు వేసుకుందాం, తర్వాత హైదరాబాద్ మున్సిపాలిటీ అదో 2 నెలలు వేసుకుందాం, దాని తర్వాత ఆ జెడ్పీటీసీకి సంబంధించిన వరుసగా ఎన్నికలే ఉన్నాయి మీరు చూడుర్రి. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు మళ్ళా, అంటే ఎన్నికల కూడా అమల్లో అయింది తెలంగాణలో, ఎన్నికల కూడా ఉన్నది కాబట్టి మేము ఏం చేయలేం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా కూడా మేము 4 పథకాలను ప్రవేశపెట్టాం. పేరు గొప్ప ఊరు దిబ్బ, గదే అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేరు మాత్రమే గొప్పగా మారిపోయింది, కానీ వీళ్ళు చేసేది ఏమైనా ఉన్నదా అంటే ఏం లేని పరిస్థితి కనబడుతుంది. అందుకే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక నిర్ణయానికి వచ్చి పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో న్యాయం జరగాలి, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అకుంఠిత దీక్షతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా పోరాటం చేయాల్సిందే. ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ అయి రణం మొదలు పెడితేనే ఈ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది తప్ప లేకపోతే లేదు. ఏ వర్గాన్ని బాగుపెట్టిల్లండి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు బాగుపడ్డారండి? ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుందండి? ఎవరి అభివృద్ధి కోసం పనిచేస్తుందండి? ఎవరి ఎదుగుదల కోసం పనిచేస్తుందండి? ఎవరి తలరాత మార్చేందుకు పనిచేస్తుందండి? ఎవరిలో మార్పు వచ్చేందుకు పనిచేస్తుంది అనేది కూడా తెలంగాణ యావత్తు సమాజం ఆలోచించాలి. ఈ రోజు నేను చెప్పే అంశం ఇది ఒకటే కాదు. ఇక్కడ మౌనంగా ఉన్నాడు, రాష్ట్రంలో పరిస్థితులన్నీ చూస్తున్నాడు అంటే ఉద్యమాన్ని ఒక్కసారి మొదలు పెడితే ఆ రణాన్ని ఆపడానికి రణమై పోతా ఉంటే దాన్ని చూసి ఏంది అంటే దిక్కులన్నీ బిక్కటిల్లేలా చూడాల్సిన పరిస్థితి ఏర్పడదు తప్ప అంతకు మించి చేసేది ఏమీ లేదు. ఇది తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే నిన్న కేసీఆర్ మాట్లాడితే ఇక మురిగే కుక్కలు ఎట్లా పిచ్చి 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 కుక్కలు ఉంటాయి కదా, ఇక దారుణంగా అవి మురుగుతూనే ఉంటాయి, ఎప్పుడైనా మురుగుతూనే ఉంటాయి. ఒకరు ఏదైనా మంచి కామెంట్ చేస్తే ఇక దానికి సంబంధించి పూర్తి స్థాయిలో నెగిటివ్ వస్తాయి. ఇప్పుడు నేను మంచి చెప్పినా మీకు కోపం రావచ్చు, ఏంటంటే మంచి చెప్పేటోనికే శత్రువులు ఎక్కువ ఉంటారు. ఏంది అంటే నమ్మించి గొంతుక కోసటానికి మనకి మిత్రులు ఎక్కువ ఉంటారు, తర్వాత మోసపోయినాక ఆడు ఉండడు ఈడు ఉండడు, అది తెలిసిన విషయం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడితే అగ్గి మీద గుగ్గిలమైతాలు, ఒక్కొక్కరు తీన్మారు డాన్సులు ఎత్తాలు, మొత్తం ఓ ఏదో జరిగిపోతుంది, పుండు మీద కారం చల్లినట్టుగా ఒక్కొక్కరు మామూలుగా లేదు అసలు కథ. నిజంగా చెప్తున్నా. అరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన మహోన్నతమైన నేత. 1969లో గడ్డి బీకిల్లా, కోడిగుడ్డు మీద ఈకలు బీకిల్లా, ఏం బీకిల్లు మరి? తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు, నేను అడుగుతలేను. 1969లో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకుండా బ్యాగుల మూటలకు పదవుల కోసం అమ్ముడు పోయింది ఈ లుచ్చ రాజకీయ నాయకులు కాదా? నేనంటలేను ఇవన్నీ తెలంగాణ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. అలాంటిది 2001లో ఉద్యమాన్ని మొదలుపెట్టి 2014 వరకు ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు యాక్సెప్ట్ చేసి, అన్ని పార్టీలు యాక్సెప్ట్ చేస్తే కేసీఆర్ అంటే అభిమానం ఉంటుంది ఖచ్చితంగా. సో అలాంటి వ్యక్తి ఒక పార్టీకి సంబంధించిన నేత, పార్టీ సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడితే ఇక ఒక్కొక్కరు స్పందించాలండి. ఒక్కొక్కసారి వీళ్ళందరికీ మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం.